యెషయా గ్రంథము ఏడో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని మనం చూసినట్లయితే ఈ విధంగా రాయబడింది. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. ఈ వచనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే యెషయా రాశాడు. ఇది క్రీస్తు పూర్వము సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితము, అంటే క్రీస్తు జన్మించక ముందే ఏడు వందల సంవత్సరాల క్రితము యెషయా అనే ఒక భక్తుడు ఈ వచనాన్ని, ఈ యొక్క విషయాన్ని ప్రవచించాడు. ఏమని ప్రవచించాడంటే కన్యక గర్భవతి కుమారుని కనును అని. అంటే యేసు క్రీస్తు వారి యొక్క జననాన్ని గురించి, ఆయన యొక్క పుట్టుక గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన ఎలా పుట్టబోతా ఉంటున్నాడు, ఇది ఎలా అంట కన్యక ద్వారా. మనము గమనించినట్లయితే కన్యక ద్వారా యేసుక్రీస్తు వారు జన్మిస్తారని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. తర్వాత మనం గమనించినట్లయితే అతనికి ఇమ్మానుయేలును పేరు పట్టబడును. ఇమ్మానుయేలు అని అంటే ఏంటంటే గాడ్ is with us, అంటే దేవుడు మన తోడై ఉన్నాడు అని, దేవుడు మనతో ఉన్నాడు అని. ఈ యొక్క వచనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే క్రీస్తు జన్మ గురించి, దేవుడు మనిషిగా దిగి రావడం అనే సత్యాన్ని గురించి అది జరగక మునుపే యెషయా ద్వారా దేవుడు ప్రవచించాడు. క్రిస్మస్ అనేది అది యాక్సిడెంటల్గా అయిన ఒక సందర్భం కాదండి, ఒక విషయం కాదు. దేవుడు తన యొక్క ప్రణాళిక చొప్పున, తన యొక్క చిత్తము చొప్పున తాను చేసిన వాగ్దానాలు నెరవేర్చడానికి, మనుషుల్ని పాపం నుంచి విమోచించడానికి దేవుడు ఈ లోకానికి మానవునిగా దిగొచ్చాడు.